పండగ సీజన్లో ఏపీలో ఏరులై పారింది మద్యం. రాష్ట్రంలో ప్రతిరోజు ఎంత జరిగిందో తెలుసా? ఏకంగా 85 కోట్ల లిక్కర్ సేల్స్ జరిగాయట. జనవరి 9 నుంచి 16 వరకు రెట్టింపయ్యాయి అమ్మకాలు. వారం రోజుల్లోనే 877 కోట్ల అమ్మకాలు జరిగాయి. పండగ 3 రోజుల్లో 438 కోట్ల సేల్స్ అయ్యాయి. అండ్ ఒక్క విశాఖ నగరంలోనే, వైజాగ్లోనే చూసుకుంటే ఎక్సైజ్ లెక్కల ప్రకారం 3 రోజుల్లో 25 కోట్ల మద్యం అమ్మారు. 25 కోట్లు మామూలు విషయం కాదు. మామూలు రోజులతో పోలిస్తే అమ్మకాలు డబుల్ అయినట్టుగా చెప్తున్నారు. కోడి పందాల జోరు కొనసాగిన గోదావరి జిల్లాల్లో అయితే మద్యం వరద పారింది. పార్టీ జోష్తో ప్రతి షాపులోనూ డబుల్ త్రిబుల్ సేల్స్ కనిపించాయి. తూర్పు గోదావరిలో 20 కోట్ల మద్యం అమ్మకాలు జరిగితే కాకినాడ, కోనసీమల్లో కూడా ఇదే స్థాయిలో జోరు కొనసాగింది. పశ్చిమ గోదావరిలో పండగ 3 రోజుల్లో 23 కోట్ల మద్యం విక్రయాలు జరిగాయి. ఉమ్మడి జిల్లా మొత్తంగా చూస్తే గత ఏడాదితో పోలిస్తే 20% అదనంగా అమ్మకాలు సాగాయి. ఏపీ ఖజానాకి లిక్కర్ కిక్కు ఇలా ఉంటే తెలంగాణకి భారీగా ఆదాయం తగ్గినట్లు కనిపిస్తోంది. ఆంధ్ర సహా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళు పండక్కి సొంతూర్లకు వెళ్లడంతో తెలంగాణలో మెయిన్గా హైదరాబాద్లో సేల్స్ 30% పడిపోయాయని ఎక్సైజ్ అధికారులు చెబుతున్నారు.